నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే.
బాలకోటయ్య గారు, మీరు చూసే ఉంటారు, ఈ పొద్దున్న నుంచి ఒక పోస్టర్ అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి వాళ్ళు చేశారు, లేదంటే వాళ్ళ అఫీషియల్ మీడియాలో వచ్చింది కాబట్టి వేరే ఎవరన్నా ఇచ్చుంటారో వైరల్ అవుతుంది తెలియదు కానివ్వండి. ఆంధ్రతో ఆడుకుందాం అనేటటువంటి కాంటెక్స్ట్లో ycp నాయకులు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఆడుకుంటున్నారు అనేది ఒక వ్యంగ్యంగా కొంత సందేశాత్మకంగా అయితే ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది, ఒక రచ్చ కూడా లేగుతుంది. సో ఆ పోస్టర్ యొక్క అర్థం, పరమార్థం, అంతరార్థం ఏంటనేది మీ నోటితో వింటే బాగుంటుంది, మీ విశ్లేషణ వింటే బాగుంటుంది.
ఆడుకుందాం ఆంధ్రాతో. నా దృష్టిలో అయితే ఆల్రెడీ ఆడేశారు ఆంధ్రాతో.
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలతో ఆడారు. ప్రజారాజధాని అమరావతితో ఆడారు, మహిళలతో ఆడారు, విశాఖ ఉక్కు కార్మికులతో ఆడారు, ఇసుక భవన నిర్మాణ కార్మికులతో ఆడారు, ఇప్పుడు అంగన్వాడీ టీచర్లతో కూడా ఆడుకుంటున్నారు. ప్రజలు కూడా ఆడుకుందామని చూస్తున్నారు. ఆట మొదలైంది ఆల్రెడీ. మీరు ఈ పోస్టర్లో చెప్పినట్టుగా ఎవరో ఏం చేస్తాం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక పిపాసకుడు, అయ్యో నా రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, నా రాష్ట్రంలో ఈ మంత్రులు ఉన్నారా, ఇలాంటి ప్రభుత్వం దిక్కుమాలిన ప్రభుత్వం మా నెత్తిన నాట్యం చేస్తుందని చెప్పి ఆవేశపడి ఆందోళనలు చేసి ఈ పోస్టర్ పెట్టాడు. మరి నిజంగానే చెప్పాలి, ఇదిగోండి మీ స్క్రీన్లో ఏమన్నా అవకాశం ఉంటే చూపించండి స్క్రీన్లో.
ఖచ్చితంగా చూపిద్దాం.
ఇందులో చెప్పింది ఏంటంటే ఆటగాళ్ళ పేర్లు చెప్పారు.
ఆటగాళ్ళ పేర్లు చెప్పారా?
ఇప్పుడు గొడ్డలి వేటు, వివేకానందరెడ్డి గారి గొడ్డలి వేటు కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డి గారు వివేకానందరెడ్డి గారితో ఆడుకున్నాడు. మా డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు గారు శవాలతో ఆట ఆడుకున్నాడు.
అనంతబాబు.
దసపల్లా భూముల్ని రసగుల్లల్లా తిన్న విజయసాయి రెడ్డి గారు విశాఖపట్నం భూములతో ఆడుకున్నాడు.
<laughs> ఓకే.
ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన్నుకునే ఆట. మొన్ననే ముల్లంగి వెంకటరమణ అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని సిఐ గారే పోలీస్ స్టేషన్లో పెట్టి కాళ్ళు చేతులు కట్టి కొట్టి నోట్లో గొడ్డలు గొక్కి ఆ వీడియోని మంత్రి గారికి పంపించారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క కార్యక్రమంలో కూడా పొంగలలో పోలీసులను పూసిగలిపి కేసులు పెట్టి తన్నుకునే ఆటలాడ.
అంగళలో.
ఆయన గడ్డలు పెట్టాలంటే పర్మిషన్లు కావాలి. అదో పాకిస్తాను, కజకిస్తాను, తాలిబాన్ల రాజ్యంలాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అలాంటి ఆటలు ఆడుతున్నాడు. భూగనులతో ఆడుతున్నాడు, భూములు దువ్వుకుంటున్న ఆట ఆడుతున్నాడు. ఇసుకంటవా, ఇదిగో ఇసుకంట వైవి సుబ్బారెడ్డి గారు. అటు మొన్నటిదాకా ఏం చేసిందంటే తిరుపతి టీటీడీ దేవస్థానంతో ఆట ఆడుకున్నాడు, ఇసుకతో ఆట ఆడుకుంటున్నాడు.
ఇక ఈ మిథున్ రెడ్డి గారు మద్యం వ్యాపారస్తుడు, దాదాపుగా మొన్న భారతీయ జనతా పార్టీ కూడా చెప్పింది, దాదాపు 100 మందో 60 మందో మద్యం సిండికేట్కి కంపెనీలు వేస్తే వీళ్ళకి నచ్చిన 6గురికో 7గురికి ఇచ్చేసి దాదాపు 4 ఏళ్లలో 1,10,000 కోట్ల రూపాయలు మద్యం వ్యాపారం చేశారు. ఆ ఆటలో చాలా ముందున్నాడు మిథున్ రెడ్డి గారు. ఇక బూతుల ఆటలో కొడాలి నాని గారు మామూలు దౌడే దౌడు. అసలు తెలుగు భాషకే వక్ర భాష పెట్టి కులం పేరు మీద దూషించి ఆయన కులాన్ని కూడా బోన్లో నిలబెట్టి తిట్టిన మహానుభావుడు.
అవును.
ఆ కమ్మ సామాజిక వర్గంలో పుట్టి తన కులాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పాదాల దగ్గర పెట్టి ఆత్మగౌరవం లేకోకుండా మాట్లాడిన వ్యక్తి. రాజధాని అమరావతిలో కూడా భూములు ఇచ్చిన వాళ్ళలో ఆ సామాజిక వర్గం వాళ్ళు ఉంటే వాళ్ళ మీద విరుచుకుపడే బూతులు మాటలు మాట్లాడారు.
అవును.
ఇక మన ఎంపీ ఆయన ఒక ఆట ఆడాడు, ఏది నూడు వీడియో ఆట.
గోరంట్ల మాధవ.
కనీసం గోరంట్ల మాధవ్ గారు కనీసం ఏమండి కిషోర్ గారు ఒక బాధ్యత కలిగిన పార్లమెంటు ప్రతినిధి నూడు వీడియో వస్తే రాష్ట్రం అంతా అవాక్కైపోతే ఎంపీలు కూడా ఆయన పక్కన నిలబట్టడానికి సిగ్గుపడ్డారు పార్లమెంట్లో, మహిళా ఎంపీలు.
అవును.
మరి కనీసం ఒక నైతిక బాధ్యతగా రాజీనామా చేసుకోవాలండి ఆ పవిత్రమైన పదవుల యొక్క గౌరవాన్ని కాపాడటానికి. ఆ ఉచ్చనీశాలు కూడా మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారికి చూపిస్తానన్నాడు. మీడియాలో ఎవరికి చూపించమంటే వాళ్ళకి డైరెక్ట్గా చూపిస్తానన్నాడు. ఆ ఆటలో ఆయన సిద్ధహస్తుడైపోయాడు. తర్వాత ఈ బెట్టింగ్ మంత్రి అంట, ఈయన బెట్టింగ్ ఆడతాడో లేదో నాకు తెలియదు కానీ పోలవరం బుల్లెట్ వచ్చిందా లేదా, బుల్లెట్ దిగిపోద్ది, నేను కట్టేస్తున్నాను అమరావతి ఎప్పుడు వచ్చావని కాదని చెప్పి పగల బలికిన మంత్రి పదవిలో కోల్పోయిండు.
అనిల్ కుమార్ యాదవ్,
వీళ్ళందరికీ సంబంధించిన మంత్రి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తంగా ఈ ఆటగాళ్ళందరూ కూడా ఉండారు.
సజ్జల రామకృష్ణ, సకల ఆటలు.
వీళ్ళందరికీ సంబంధించిన వీళ్ళందరూ ఈ మంత్రివర్గంతో జీవితాలతోనే రాష్ట్రంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరితో ఆటాడాడు. అందరితో ఆటాడి ఇప్పుడు బ్యాట్లు తీసుకొని ఆడుకున్నాం రండి అని. ఆంధ్రప్రదేశ్ పరిపాలన ఎంత దిక్కుమాలి పరిపాలన అయిపోయిందంటే, ఈ మంత్రి బాగున్నాడు, ఇప్పుడు అరగంట మంత్రిని చూసామా, గంట మంత్రిని చూసామా, జబర్దస్త్ మంత్రిని చూసామా? ఈ మంత్రి పర్ఫెక్ట్గా తన మంత్రిత్వ శాఖను నెరవేర్చాడనే మాట చెప్పుకోవడానికి ఏమన్నా ఉందండి? ఒక పవిత్రమైన ఆంధ్ర రాష్ట్రం, అన్నపూర్ణ లాంటి రాష్ట్రం, దేశంలో గర్వించదగిన ఒక తెలుగోడు 151 మంది బలం ఇస్తే, బలగం ఇస్తే మంత్రివర్గాన్ని నవ్వుల పాలు చేసుకొని ఆఖరికి ఈ రోజున ఇటువంటి యొక్క ఆటలాడటం మూలాన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మేము పోటీ చేయలేము, మమ్మల్ని మన్నించండి అని చెప్పేసి అని ఎమ్మెల్యేలు అడుగుతున్న పరిస్థితి. నువ్వు ఎమ్మెల్సీ పదవిస్తే వంశీకృష్ణకి జనసేన పార్టీలో చేరిండు.
అవును.
మొన్నటిదాకా మీరేమన్నారు, 151 మంది ఏనుగుల బలం ఉంది మాకు, ఏనుగుల బలం ఉందనుకున్న మీరు పీనుగుల బలంలాగా మారిపోయింది. రాష్ట్రాన్ని మొత్తం దుంప నాశనం చేసి ఆట ఆడుకున్నారు. ఇంకేముంది ఇలా ఆడటానికి?
ఇప్పుడు హైయెస్ట్ మెజారిటీ, సెకండ్ మెజారిటీ వచ్చిన 80,000 పైచిలుకు మెజారిటీ వచ్చిన అన్నా రాంబాబు కూడా నాకు టికెట్ వద్దు, ఒకవేళ ఇచ్చినా సరే నేను విరమించుకుంటాను, నేను పోటీ చేయనని చెప్పేసి ఒక కామెంట్ చేసిన పరిస్థితి కదా.
అవును, కిషోర్ గారు, నాయక్ సినిమాలో రామ్ చరణ్ తేజ ఇలాగనే ఒక్కొక్కరు లోపల పిలిచి చాక్లెట్ ఇస్తాడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, ఆ ఎమ్మెల్యేని లోపల పంపిస్తాడు. రామ్ చరణ్ పాత్రధారులు జగన్మోహన్ రెడ్డి గారు లోపల కూర్చుంటాడు. ఆయన ఏ చాక్లెట్ ఇచ్చాడో తెలియదు, ఏం చేశాడో తెలియదు. బయటికి రాగానే రామకృష్ణారెడ్డి గారు చాక్లెట్ ఇచ్చి పంపిస్తాడు. నిన్న కూడా ఈరోజు కూడా చెప్పాడు రామకృష్ణ సజ్జల గారు, ఏమంటే ఉంటే ఉండండి పోతే పోండి. ఎమ్మెల్యేలని, అతను ఎమ్మెల్యే కాదు రామకృష్ణారెడ్డి గారు, ఒక ప్రజాప్రతినిధి కాదు, ఎన్నికల్లో పోటీ చేయాలి, ఉంటే ఉండండి పోతే పోండి అనే పరిస్థితికి ఈ రోజున ఆ పార్టీ పరిస్థితి అలా మారిపోయింది.
ఎలా సార్, ఎలా అలా? ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా ఏ పార్టీ అయినా ఒక నాయకుడు పోతానన్నా, ఒక గ్రూప్ ఏదన్నా అసంతృప్తితో ఉన్నా వాళ్ళు ఎంత బలవంతులైనా సరే మినిమం కర్టసీకి బుజ్జగిస్తారు. అలా వెళ్ళకండి, మనం రేపు ఈరోజు బాగున్నాం రేపు బాగుంటాం అని ఏదో ఒక సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు కదా. అది కూడా లేకుండా ఉంటే ఉండండి పోతే పోండి. మరి దేశ రాజకీయ చరిత్రలో తన నాయకుల్ని కార్యకర్తలు అన్న పార్టీ అయితే బహుశా వైసీపీ మొదటిదే ఉద్యమం.
అంటే ఏమైందంటే ఇక కట్టలు దించుకుంది వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు మొట్టమొదట అమరావతి రైతులు కానీ లేదంటే ఆయా సామాజిక వర్గాలు కానీ ఆందోళన చేస్తున్న వాళ్ళందరూ కూడా బాధలు పడ్డారు. ఆఖరిగా వీళ్ళ పాపాల చిట్ట పండి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజస్వరూపం అర్థమైపోయి ఎమ్మెల్యేలే అభద్రతగా ఫీల్ అవుతున్నారు. అసలు 25, 22 మంది ఎంపీలు ఉంటే నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి ముందుకు వచ్చే వ్యక్తి లేడండి వైసీపీ పార్టీలో. ఆ పార్టీ పరిస్థితి అలా ఉంది. అంటే రాజకీయాల్లో చాలా పార్టీలు మనం చూసాంలే, కానీ ఒక 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఇంత బలోపేతంగా ఇన్ని పాదయాత్రలు చేసి ఈ కష్టాలు పడి ఈ నష్టాలు పడి పరిపాలన పగ్గాలు చేతబట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఆ పార్టీలో ఉన్న ఈ గుల్లతనం, ఈ లోటుతనం, ఈ లొట్టతనం ఏంటో ప్రజలకు అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఒక రాచరికమైన పద్ధతిలో ఏ ఎమ్మెల్యే కూడా బతకలేడు సార్, అది తాత్కాలికంగానే ఉంటుంది. ఇప్పుడు నువ్వు 3 రాజధానులు అంటే 3 అని చెప్పు, 6 అంటే 6 అని చెప్పు, నేనే రాజుని, నేనే మంత్రిని, నేనే చక్రవర్తిని అని చెప్పేసి అని చెప్తే నేను ఒక మాట అడుగుతా కిషోర్ గారు, నా ఫోటో తీసుకొని మీరు గెలిచారు అని చెప్పేసి అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసుకొని 151 మంది గెలిచారు కదా, ఇప్పుడు నీ ఫోటో ఉంది కదా, నువ్వు ఎందుకు మారుస్తున్నావు? ఈ మార్చడంలో అర్థం ఏంటి?
అదే కదా,
ఇక్కడ పనికిరాని చెత్త ఒక నియోజకవర్గానికి చెత్త అయినప్పుడు పక్క నియోజకవర్గానికి చెత్త అవుతుందా, బంగారం అవుతుందా? అలా స్థానభ్రంశం ఎందుకు చేస్తున్నారు అంటే ఓసీ నియోజకవర్గాలు, ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్టీ నియోజకవర్గాలు జిల్లాకి ఈ ధరణిలోని ఎత్తి దరికేసేస్తున్నారు.
ఖచ్చితంగా చేస్తారు.
అంటే వీళ్ళకు ఒక అభిమానం కానీ ఆత్మాభిమానం కానీ కేవలం ఒక కట్టుబానిసలాగా కట్టప్పల్లాగా చూసుకుంటున్న ఈ వైఖరి నుంచి ఆ ప్రభుత్వానికి ఆ పరిస్థితి వచ్చింది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చాలా లొక్కలొక్కలాడుతుంది. సహజంగా గతంలో ఎలా ఉంటుందంటే ధిక్కారంగా కొంతమంది ప్రతిఘటించి పోరాటం చేసేవాళ్ళు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి హయాంలోనే జానారెడ్డి గారు, తర్వాత కృష్ణమూర్తి గారు, వసంత నాగేశ్వరరావు గారు కూడా ఎదిరించి ఓ రాజకీయ పార్టీ పెట్టారు. నిజానికి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరించి బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇటువంటి వాళ్ళు బయటకు వచ్చి ఆ పార్టీని కాపాడుకోవడం కోసం ఒక అంతర్గతమైన పోరాటం చేయాలి. మరి అందరూ కూడా కట్టుబానిసలాగా ఉండటం అంటే కాలాతీతం అయిపోయింది. పూర్తిగా పార్టీ అడుగంటే పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఆడుదామని అసలు రాష్ట్రంలో పరిస్థితి ఏంటి సార్ మీరు వినండి. 8,000 మంది, 12,000 మంది, 25,000 మంది ఆటగాళ్ళు నమోదు చేసుకోవాలి. వీళ్ళు ఎక్కడ ఆడతారు? ఏ ప్లే గ్రౌండ్లో ఆడతారు? ఈరోజు కూడా తమ్మినేని సీతారాం గారు బ్యాట్ పట్టుకుని బొక్కబార్లు పడ్డాడు, ఇంకొక ఆయన కబడ్డీ ఆడుతూ బొక్కబార్లు పడ్డాడు. అసలు ఈ గేమ్లు ఏంటి? అసలు ప్రజలు ఏం చేస్తున్నారు? క్రిస్మస్ పండగ పూట అంగన్వాడీ టీచర్లు రహదారుల మీద చంటి బిడ్డలను సంకన పెట్టుకుని ధర్నా చేస్తున్నారు. అంగన్వాడీ సమస్యకి చర్చలు జరపడానికి కూడా మీకు ఇజ్జత్ లేదు. కనీసం అంగన్వాడీ సమస్యల్ని, మహిళల సమస్యలు పరిష్కరించడానికి మంత్రివర్గం కూర్చొని నచ్చజెప్పలేకపోతున్నారు. వినేవాళ్ళు మీ దిక్కును చోట చెప్పుకోమంటున్నారు, వాళ్ళ జుట్టుబట్టి కూడా లాగుతున్నారు, వాళ్ళ కార్యాలయాల తాళాలు పగలగొడుతున్నారు. అంగన్వాడీలు తలుచుకుంటే ఏం చేస్తారు? గత ప్రభుత్వాలు ఇప్పుడు ఎంతవరకు ఉంటుందండి పరిపాలన? పట్టించుకునేంతవరకే పట్టించుకుంటారు. ప్రజలకి కట్టాల దగ్గర కోపం వస్తే ఏముంటుంది?
కానీ కాన్ఫిడెన్స్ ఉంది కదా, ప్రతిదానికి మాకు వాలంటీర్ ఉన్నాడు. అంగన్వాడీలు టీచర్లు ధర్నా చేస్తుంటే, అంగన్వాడీలు ఆయాలు ధర్నా చేస్తుంటే పోయి వాలంటీర్లు స్వాధీనం చేసుకోమంటారు. రేపు మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తుంటే పోయి వాలంటీర్లని వాళ్ళ పని చేయమంటారు. టీచర్లు రేపు ధర్నా చేసినా పోయి పాఠాలు చెప్పమంటారు. ఇంకా ఏం చేసినా సరే రేపు ఎలక్షన్ డ్యూటీకి కూడా వాలంటీర్లను, పార్టీ వాలంటీర్లను పెట్టేసి నడిపించాలనేటటువంటి విధంగా ప్లాన్లో వ్యూహరచన చేసుకుంటున్నప్పుడు అన్నిటికీ ఒకే మంత్రం వాలంటీర్. ఎవడ ధర్నా చేసినా ఏమైపోయినా సరే మొత్తానికి వాలంటీర్ ఉన్నాడు, వాడు చూసుకుంటాడు అనేటటువంటి కాన్ఫిడెన్సో లేదంటే మరి ఇంకోటో వాళ్ళలో ఉన్నప్పుడు ఎలా పట్టించుకుంటారంటారు?
వెరస ఏమైందంటే ఇప్పుడు వాలంటీర్ కూడా సమ్మె చేస్తున్నారు.
అవును, అదొక దౌర్భాగ్యం.
ఇంకెవరు ఉన్నారు నీకు?
రేపు 29వ తారీఖు, అవును, రేపు 29 నుంచి వాళ్ళు కూడా సమ్మెబాట అంటున్నారు మరి.
నువ్వు నమ్ముకున్న వాలంటీర్ కూడా సమ్మె చేస్తున్నాడు. ఇక సమ్మె చేయనోడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఎమ్మెల్యేలు సమ్మె చేస్తున్నారా? సీట్లు తిరిగిపోయిన వాళ్ళు వాలంటీర్లు చేస్తున్నారా? ప్రభుత్వ ఉద్యోగస్తులు చేస్తున్నారా? కింది స్థాయి పోలీసుల ఆఫీసర్లు కూడా చేస్తున్నారు. వాళ్ళ డబ్బులు కూడా తినేశారు,
అవును.
పెన్షన్ల డబ్బులు తినేశారా? ఇంకా ఖాళీగా ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్ప. అందుకని ఈ Adukundam Andhra పెట్టినారు. ఇదే ఆట జరుగుతుంది. రాష్ట్రంలో ప్రజలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ 100 రోజుల్లో తీర్పు చెప్పడానికి వీళ్ళు ఆట మొదలుపెట్టారు. తప్పనిసరిగా ఈ ఆటలో ప్రజలే గెలుస్తారు. నేను ఒక మాటే చెప్తాను సార్, గతంలో ఎన్నోసార్లు చెప్పా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 9 నెలల్లో రాజకీయ పార్టీ పెట్టిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 294 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 230 స్థానాలను గెలిచి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టాడు 1985లో. 1989కి వచ్చేసరికినే, అంటే 5 ఏళ్ల పరిపాలన కాలంలోనే ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారే దిగిపోయారు.
ప్రజాస్వామ్యంలో ప్రజల మన్ననలు కోల్పోతే ఎంతటి ప్రభువైనా దిగిపోక తప్పదండి. జగన్మోహన్ రెడ్డి గారు అందులో మొదటివాడు కాదు, ఆఖరివాడు కాదు. నీ ఇష్టానురాజ్యంగా పరిపాలన చేస్తే కట్టుబానిసలాగా ప్రజలు ఉండిపోతారు, నేను ఏదైనా చేయొచ్చు అనే ఒక అహంభావం. మీరు రాజధాని అమరావతి విషయంలో కూడా అహంభావమే, అంగన్వాడీ విషయాల్లో కూడా అహంభావమే. అహంభావానికి ఎలాంటి తీర్పు చెప్పారో పక్కన తెలంగాణ ప్రజలను చూసి నేర్చుకోండి. ఈ రోజున ఏదో తెచ్చేసుకుంటాం, మేము మార్చేసుకుంటాం, మాకేదో ప్రతిఫలాలు వస్తాయంటే ప్రజలు మాత్రం దానికి సిద్ధంగా లేరు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దించేసుకోవటానికి, ఎందుకంటే గంపెడ బరువు నెత్తిన పెట్టుకున్నాం. పాపమో శాపమో, ఒకసారి తప్పు చేశారో ఒప్పు చేశారో, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూద్దామని అనుకున్నారు, చూశారు, దూల తీరిపోయింది. 4 ఏళ్లలో ఒక 40 ఏళ్ళు వెనకబోయారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తే వమ్మో అనే పరిస్థితి ఆయనే కల్పించుకున్నాడు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు చెప్పేందుకు తహతహలాడుతున్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది.